మీకు తెలుసా? హీరోగా నాగచైతన్య ఓ పక్క సినిమాల్లో హిట్లు కొడుతూనే మరోవైపు సక్సెస్ఫుల్ బిజినెస్లు కూడా చేస్తున్నాడు. అప్పట్లో హైదరాబాద్లో పాన్ ఆసియన్ ఆహారాన్ని అందించే షోయు అనే క్లౌడ్ కిచెన్ ఓపెన్ చేశారు. ఈ రెస్టారెంట్లో జపనీస్ పాపులర్ ఫుడ్ కూడా అందుబాటులో ఉంటుంది. ఈ వ్యాపారం సక్సెస్ అవ్వడంతో ఇక ఇప్పుడు స్కూజీ అనే మరో కొత్త క్లౌడ్ కిచెన్ని నాగచైతన్య ప్రారంభించడం విశేషం. ఇక్కడ రుచికరమైన రెస్టారెంట్ స్టైల్ ఫుడ్ దొరుకుతుంది. స్విగ్గీ, జొమాటో వంటి ఫుడ్ యాప్ల ద్వారా మీకు ఇష్టమైన వంటకాలను ఇక్కడ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక స్కూజీ మెనులో కొన్ని రుచి చూడాల్సిన ముఖ్యమైన ఐటమ్స్ ఉన్నాయి. ఆ లిస్ట్లో the home run burger, truffle pasta, Chowrangi style pizza, jerk chicken bowl, churros and tres leches cake వంటివి ఉన్నాయి. ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్ ఫుడ్ తినాలి అనుకునే వారికి ఈ రెస్టారెంట్ ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పవచ్చు. మరికెందుకు ఆలస్యం, ఇప్పుడే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.